Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్ చెరువు, ముత్తంగి, ఇస్నాపూర్, ఇంద్రేశం, అమీన్పూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న రామేశ్వరం బండ దగ్గర మనకు ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఎండింగ్ స్టేజ్లో ఉన్న ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. 21 acres land ఏరియాలో ఈ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 222 square yards అండి. 222 గజాలు ల్యాండ్ ఏరియా వచ్చేసి. Entrance east facing. And మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా వచ్చేసి అదే ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో ఉన్న east facing triplex model villa అండి. ఫ్లోర్ ప్లాన్ సిమిలర్గా ఉంటుంది, అందుకే మీకు ఇంటీరియర్ ఉన్న విల్లా యూనిట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకైతే బేర్షెల్ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి సేల్కి వచ్చేసి. అండ్ మనకి total built area 3778 square feet, 3778 square feet అండి బిల్ట్ ఏరియా. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 272 విల్లాస్ ఉంటాయి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించి కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఆల్మోస్ట్ 90% వర్క్ కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకి ఇంటర్నల్గా అమ్యూనిటీస్, క్లబ్ హౌస్ సంబంధించిన వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ మనకు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ లెవెల్లో outside car parking space, main entrance నుంచి లోపల ఎంటర్ అవ్వగానే living area, drawing area, dining space, పూజా గది, kitchen, utility space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. ఈ మోడల్ విల్లాలు ఇప్పటి వరకు ఇంటీరియర్ ఓన్లీ గ్రౌండ్ వర్కే చేశారండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ప్రజెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ ఇంటర్నల్గా మనకు టాప్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళడానికి ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఫ్లోర్లో బాల్కనీ స్పేస్ వచ్చేసి సిట్అవుట్ బాల్కనీ, విల్లాకి back side and front side రెండు ప్రొవైడ్ చేస్తున్నారండి. బాల్కనీ ఏరియాలో మాత్రం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా మనకు లివింగ్ ఏరియా అండి. విల్లా మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది మనకు డ్రాయింగ్ ఏరియా లేకపోతే స్టడీ ఏరియా, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ రూమ్ని. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు.
ఆల్మోస్ట్ మనకు 222 222 గజాల్లో 3778 3778 స్క్వేర్ ఫీట్ అండి. 4 BHK plus home theatre facility తోటి మనకు స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన dressing unit and attached washroom అనేది స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పటి వరకు మీ గ్రౌండ్ లెవెల్లో గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో children bedroom and master bedroom అండి వీడియోలో కవర్ చేసింది. మీకు సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు మీకు fourth bedroom and home theatre సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఫ్లోర్ ప్లాన్ అనేది చూడండి, మనకి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అనేది సిమిలర్గా ఉంటుందండి. మనకు ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పటాన్ చెరువు, ముత్తంగి, ఇస్నాపూర్, ఇంద్రేశం, అమీన్పూరు, రామేశ్వరం బండ ఈ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. చూడండి, balcony space front and back side same సిమిలర్గా ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో సెకండ్ ఫ్లోర్ కూడా ఆ విధంగానే ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మనం కంప్లీట్గా టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తానండి. మనకి ట్రిపుల్ ఎక్స్ స్పేషియస్ విల్లాస్ అండి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు 9000 పర్ స్క్వేర్ ఫీట్ అనేది కోట్ చేస్తున్నారు. నెగోషియేషన్ అనేది అవైలబుల్ ఉంది. ఇది టెర్రస్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.